ఈ తప్పులు చేసిన వాళ్ళు సరాసరి నరకానికి వెళ్తారు. భారతీయులకు గొప్ప వరం హిందూ మతం. దీన్నే సనాతన ధర్మం అని కూడా అంటారు. మన పురాణాలు, ఆచారాలు అన్నీ కూడా మానవులు సక్రమంగా, ప్రశాంతంగా మరియు ఆరోగ్యంగా బ్రతకడానికి తోడ్పడతాయి. మనకి ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏమి చెయ్యొచ్చు, ఏమి చేయకూడదు, ఏది మంచి, ఏది చెడు, ఇలా ఎన్నో మనకి నేర్పించే అద్భుతమైన పురాణాలున్నాయి. ధర్మం, కర్మ, పాపాలకు సంబంధించి పరిజ్ఞానం అంతటినీ విష్ణుమూర్తి తన వాహనమైన గరుడికి బోధించాడు. అదే గరుడ పురాణం. స్వర్గానికి ఎవరెళ్తారు, నరకానికి ఎవరెళ్తారు అని గరుడ పక్షి విష్ణుమూర్తిని ప్రశ్నించగా, ఎవరైతే మంచి పనులకు దూరంగా ఎప్పుడు చెడ్డ పనులు చేస్తుంటారో వారు తప్పక నరకానికి వెళ్తారని విష్ణువు చెప్పాడు. ఈ క్రింది పదిహేడు పాపాలు చేస్తే వైతరణి వద్ద కష్టాలు కూడా భరించకుండానే నేరుగా నరకానికి వెళ్తారని బోధించాడు. కలియుగంలో మనం చాలా సర్వసాధారణంగా చాలా పాపాలు చేస్తున్నాం. అది పాపమని కూడా మనం అనుకునే స్థితిలో లేము. ఇంతకీ అవి ఏమిటో తెలుసుకుందాం. స్త్రీని బాధించడం, హత్య చేయడం, అత్యాచారం చేయడం మరియు గర్భంతో ఉన్న మహిళకు హాని తలపెట్టడం, ఇలాంటివి చేస్తే నరకానికి వెళతారు. పవిత్రమైన విషయాల్లో మాట ఇచ్చి తప్పడం, బ్రహ్మహత్య చేయడం, గర్భంలో ఉన్న పిండాన్ని చంపడం, ఇలాంటివి చేస్తే నరకానికి వెళ్తారు. పుణ్యక్షేత్రాలను తక్కువగా చూడటం, మంచివారికి తమకు ఉపకారం చేసిన వారికి చెడు చేయడం, పురాణాలు, వేదాలు, మీమాంసాలు అవమానించడం, ఇలాంటివి చేస్తే నరకానికి వెళ్తారు. నమ్మక ద్రోహానికి పాల్పడిన వారు, విషమిచ్చి చంపిన వారు నరకానికి వెళ్తారు. దేవుడి సేవలో ఉండి కూడా మద్యమాంసాలు అమ్మకం, కొనుగోలు చేయడం, జీవిత భాగస్వామితో కాకుండా వేరే వ్యక్తులతో సంబంధాలను పెట్టుకోవడం లాంటివి చేస్తే నరకానికి వెళ్తారు. నిస్సహాయుల పట్ల కనికరం లేకుండా ప్రవర్తించేవారు, బలహీనులను శిక్షించేవారు నేరుగా నరకానికి వెళ్తారు. తమ స్వార్థం కోసం మూగజీవాలను బలి తీసుకోవడం, ఆకలి దప్పులతో అలమటిస్తున్న వారి తిండి నీరు అందించని వారు, ఇంటికొచ్చిన అతిథులకు భోజనం పెట్టకుండా పంపిన వారు నరకానికి వెళ్తారు. పవిత్రమైన అగ్నిలో, నీటిలో, తోటలో, పశువుల పాకలో మలమూత్రాలను విసర్జింపజేసే వారికి నరకంలో యమధర్మరాజు చేతిలో శిక్షలు ఉంటాయి. భార్య పిల్లలు పట్టించుకోకపోవడం, వారిపై దౌర్జన్యానికి దిగడం, తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయడం కూడా నరకానికి దారితీస్తాయి. వైధవ్యంతో బాధపడుతున్న వారి శీలాన్ని దోచుకోవడం, పురుషుణ్ణి వివాహ గీతను దాటమని కోరడం రెండు కూడా దేవుడి దృష్టిలో సమాన పాపాలే. క్రూరమైన బుద్ధితో ఉన్నవారు, ఆశ్రయమిచ్చే ముసుగులో మహిళలకు ద్రోహం తలపెట్టేవాడు పాపం చేసినట్టే. వీళ్ళు కూడా నరకానికి వెళతారు. ధార్మిక నిరాశ్రయుల అవసరాల కోసం పోగు చేసిన ధనాన్ని స్వప్రయోజనాలకు ఉపయోగించిన వారు, తమ ప్రయోజనాల కోసం వేరే వ్యక్తుల జీవనోపాధిని దూరం చేసేవారు నరకానికి వెళ్తారు. ప్రకృతికి హాని తలపెట్టేవారు, చెట్లను నరకడం, పంటలను, అడవులను నాశనం చేయడం, ప్రకృతి సిద్ధమైన వాటిని ధ్వంసం చేసేవారు నరకానికి వెళతారు. ఎవరైతే దేవుడిని పూజించరో, శివుడు, విష్ణువు, సూర్య భగవానుడు, గణేశుడు, దుర్గా పూజలను చేయని వారు నరకానికి వెళ్తారు. తప్పుడు సాక్ష్యం చేసేవారు, చెడు పనులతో అమాయకులను ఇబ్బందుల్లోకి నెట్టేవారు, సొమ్ముకు అమ్ముడుపోయి నిజాలను దాచేవారు నరకానికి వెళతారు. ఇతరులను ఊరికే నిందించేవాడు, పరస్త్రీ వ్యామోహం ఉన్నవాడు నరకానికి వెళతాడు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.